మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలోని వైసీపీ ప్రభుత్వంపై టీడీపీ నేత Nara Lokesh తీవ్రస్థాయిలో మండిపడ్డారు. వైసీపీ సర్కార్ చెత్త ప్రభుత్వమని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో కనీసం సురక్షితమైన మంచినీరు ఇవ్వలేని పరిస్థితి ఉందని విమర్శించారు. సీఎం YS Jagan కు ఈ మధ్య సినిమా పిచ్చి మొదలైందని ఎద్దేవా చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో వైసీపీ శ్రేణులే రోడ్లపైకి వచ్చి జగన్ అన్యాయం చేశారని వాపోతున్నారని తెలిపారు. సామాజిక న్యాయమని చెబుతూ జగన్ సామాజిక అన్యాయం చేశారని వెల్లడించారు. అంతేకాకుండా బీసీలపై వైసీపీ ప్రభుత్వం అక్రమ కేసులు నమోదు చేసిందని తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.